ఏపీలో సీఎం జగన్పై దాడి సంచలనంగా మారింది. విజయవాడలో మేమంతా సిద్ధం బస్సు యాత్రలో గుర్తు తెలియని వ్యక్తి రాయితో దాడి చేయటం కలకలం రేపింది. దాడి ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఎవరు చేశారు, ఎందుకు చేశారనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడిని పట్టుకునే పనిలో నిమగ్నమయ్యారు పోలీసులు. సీసీటీవీ ఫుటేజ్ పరిశీలిస్తున్నారు. సింగ్ నగర్లో ఒక స్కూల్ వద్దకు రాగానే దాడి జరగ్గా పాఠశాలలో ఒక ఫ్లోర్లో ఉండి దాడికి పాల్పడ్డారని అనుమానిస్తున్నారు. ఆ సమయంలో ఎవరైనా గ్రూప్ కాల్స్ మాట్లాడారా అనే కోణంలో పరిశీలిస్తున్నారు. పలువురు అనుమానితులను విచారిస్తున్నారు. ఘటనా స్థలిని ఆధీనంలో తీసుకుని ఆధారాలు సేకరిస్తున్నారు. బస్సు యాత్రలో దాడి తర్వాత జగన్ కు ప్రాథమిక చికిత్స అందించిన వైద్యులు జీజీహెచ్లో మెరుగైన వైద్య చికిత్స కోసం వెళ్లారు. మొత్తం మూడు కుట్లు వేశారు. కన్నుకు కొద్దిగా వాపు ఉందని ఒకటి రెండు రోజులు విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. భయపడవలసిన పనేమీ లేదని, చిన్న గాయమేనని వైద్యులు చెప్పారు. జాగ్రత్తగా ఉండాలని, ఏమరపాటు వద్దని జాగ్రత్తలు సూచించారు. వైద్య పరీక్షలు పూర్తి కావడంతో జగన్ నైట్ స్టే పాయింట్కు తరలి వెళ్లారు. సీఎం జగన్పై దాడిని ప్రధాని మోదీతో పాటు తమిళనాడు సీఎం స్టాలిన్, తెలంగాణ, ఏపీ నేతలు ఖండించారు. ప్రజాస్వామ్యంలో ఇటువంటివి సరికాదని, జగన్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. దాడి ఘటనపై ఈసీ ఆరా తీసింది. రేపట్లోగా నివేదిక పంపాలని విజయవాడ సిపిని ఆదేశించారు. దాడికి పాల్పడిన వారిని గుర్తించాలన్నారు. జగన్ విశ్రాంతి తీసుకోవాలంటూ వైద్యులు సూచించడంతో మేమంతా బస్సు యాత్రకు ఇవాళ బ్రేక్ పడింది. తదుపరి కార్యాచరణపై ప్రకటన విడుదల చేస్తామని ycp తెలిపింది. ఎస్ ఏపీ సీఎం జగన్పై రాయి దాడి జరిగింది. వెంటనే ప్రాథమిక చికిత్స అనంతరం కూడా ఆయనకు వైద్యులు దగ్గరుండి చికిత్స అందించారు. మూడు కుట్లు వేశారు. అయితే విరామం ఇవ్వాలి, కాస్త విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సూచించడంతో మేమంతా సిద్ధం బస్సు యాత్రకు చిన్న బ్రేక్ పడింది. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి దుర్గా లైవ్ లో జాయిన్ అవుతున్నారు. దుర్గా, మళ్ళీ nomination A P C M Jagan nomination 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 వేసే తేదీ కూడా దగ్గర పడుతుంది, ఇరవై ఐదవ తారీఖే. ఈలోగానే యాత్ర మళ్ళీ మొదలయ్యే అవకాశం ఉందా, లేదంటే నేరుగా అక్కడికే వెళ్లే ఛాన్సెస్ ఉన్నాయా? ycp వర్గాలు ఏమంటున్నాయి?
అదే ఇప్పటివరకు పద్నాలుగు రోజుల పాటు సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్ యాత్ర జరిగింది. ఇప్పుడు ఈ రోజు పదిహేనో రోజు ప్రారంభం కావాల్సింది. కానీ నిన్న రాత్రి జరిగినటువంటి దాడి నేపథ్యంలో సీఎం జగన్ కు వైద్యులు సూచించారు, విశ్రాంతి అవసరం ఉంటుందంటూ కూడా చెప్పడం జరిగింది. మూడు కుట్లు కూడా వేశారు కాబట్టి ఆ విశ్రాంతి తీసుకోవాలంటూ కూడా సీఎం జగన్ కి వైద్యులు సూచించారు. ప్రస్తుతం అయితే మనం ఎక్కడైతే సీఎం జగన్ నైట్ హాల్ట్ ఉందో ఆగిరిపల్లిలో ఉన్నటువంటి నైట్ హాల్ట్ వద్ద ఉన్నాం. ఇక్కడైతే ప్రస్తుతం అయితే cm jagan లోపల రెస్ట్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి. రాత్రి నుంచి కూడా పార్టీ నేతలంతా కూడా, కీలకమైనటువంటి నేతలంతా కూడా వచ్చి cm jagan ని పరామర్శించి వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ బస్సు యాత్ర అనేది పద్నాలుగు రోజుల పాటు కొనసాగింది. ఈ రోజు పదిహేనో రోజు కృష్ణా జిల్లాలో నిర్వహించాల్సి ఉంది. సాయంత్రం గుడివాడలో కూడా భారీ బహిరంగ సభకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. కానీ రాత్రి జరిగినటువంటి దాడి నేపథ్యంలో ఆ వైద్యులు సూచించారు, మూడు కుట్లు కూడా వేశారు కాబట్టి కాస్త వాపు కూడా ఉన్న నేపథ్యంలో రెస్ట్ తీసుకోవాలంటూ కూడా cm jagan కి సూచించిన నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఆగిరిపల్లి నైట్ హాల్ట్ వద్ద cm jagan రెస్ట్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే పోలీసులు మరింత అలర్ట్ అయ్యారు. ఎందుకంటే నిన్న ఏదైతే దాడి జరిగిందో ఆ దాడికి సంబంధించి ముందుగా పసిగట్టలేకపోవడం, ఇంటెలిజెన్స్ లోపం అనేది చాలా స్పష్టంగా మనకి కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు మరింత అప్రమత్తంగా పోలీసులు వ్యవహరిస్తున్నారు. నైట్ హాల్ట్ దగ్గర ఎవరిని కూడా లోపలికి రాకుండా క్షుణ్ణంగా పరిశీలించి క్షుణ్ణంగా చెక్ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళని లోపలికి పంపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా నైట్ హాల్ట్ వద్ద సెక్యూరిటీ అనేది టైట్ చేయడం జరిగింది. దీంతో పాటు నిన్న ఏదైతే దాడి జరిగిందో ఆ దాడికి సంబంధించి ప్రధానంగా పొలిటికల్ వార్ కూడా నడుస్తుంది. టీడీపీ కుట్రే అంటూ కూడా ycp నేతలు ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ఈ దాడికి సంబంధించి ఎందుకు జరిగింది, సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిపై దాడి జరిగిందంటే అది కూడా మరి నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి ఏరియాలో, అది కూడా రోడ్ షో జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ దాడి ఎందుకు జరిగిందనే దానికి సంబంధించి ప్రధానంగా ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన ఈసీ కూడా ఇప్పటికే సీరియస్ అయింది. ప్రస్తుతం అయితే cm jagan నైట్ హాల్ట్ వద్ద ఉన్నారు కాబట్టి ఆ నేతలంతా కూడా వస్తున్నారు. దీనిపైన ముఖ్య నేతల సమావేశం కూడా మరికాసేపట్లో ఉండే అవకాశం కనిపిస్తుంది. అసలు యాత్ర ఎన్ని రోజులు బ్రేక్ ఇస్తారు? ఈ ఒక్క రోజు మాత్రమే బ్రేక్ ఉంటుందా, లేదంటే రేపటి నుంచి కొనసాగిస్తారా, లేదంటే ఎన్ని రోజులు ఈ బస్ యాత్రకు బ్రేక్ ఉండబోతుందనే దానికి సంబంధించి కూడా మరికాసేపట్లో నిర్ణయం కూడా ప్రకటించబోతున్నారు.
ఓకే
వైద్యులు సూచనలు పాటి పాటించడంతో పాటు ఇక్కడ పొలిటికల్ గా కూడా ఈక్వేషన్స్ అన్ని చూసుకుని మరి కాసేపట్లోనే యాత్రకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఆ పార్టీ ఇవ్వబోతుంది. ఇప్పటికే కొంతమంది పార్టీ నేతలు కూడా cm jagan వద్దకు వచ్చారు, వాళ్ళని పరామర్శిస్తున్నారు, ఏర్పాట్లు కూడా పరిశీలిస్తున్నటువంటి ఆ పరిస్థితి. అయితే దీంతో పాటు అసలు సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిపైన దాడి ఎందుకు జరిగిందనే దానికి సంబంధించి, ఏ విధంగా జరిగిందనే దానికి సంబంధించి కూడా ఇన్వెస్టిగేషన్ కూడా మొదలైంది.
దుర్గా
దీనిపైన ఈసీ కూడా ఇప్పటికే సీరియస్ అయింది. పోలీసు ఉన్నతాధికారులకు ఆర్డర్స్ కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. కృప,
దుర్గా కేశినేని నాని ఇతర నేతలు కూడా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా పోలీసుల దర్యాప్తులో నిజానిజాలు వెలుగులోకి వస్తాయి. మరోవైపు ycp నేతల ఆరోపణలు కూడా చూసాం, ఇది టీడీపీ కుట్ర అంటూ వాళ్ళు ఆరోపిస్తున్నారు. మరి దీనిపై టీడీపీ నేతలు ఏమంటున్నారు?
అయితే ఖచ్చితంగా ఏదైతే సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి పైన దాడి జరిగిందంటే ఖచ్చితంగా ఇది కుట్ర కోణం దాగి ఉంది, ముందు నుంచి ప్లాన్ చేయకపోతే ఖచ్చితంగా ఇది దాడి జరిగే పరిస్థితి లేదంటూ కూడా ycp నేతలు చెప్తున్నారు. ప్రతిపక్ష పార్టీల కుట్ర, ముఖ్యంగా టీడీపీ ఇలాంటి కుట్రకు పాల్పడింది. cm jagan పై దాడి చేసి అత్యయత్నం చేసే ప్రయత్నం కూడా చేశారు. చాలా దూరం దూరమైనటువంటి ఏరియా నుంచి ఒక రాయిని విసరాలంటే ఖచ్చితంగా ప్రొఫెషనల్ గానే దీనికి ప్లాన్ జరిగి ఉంటుందంటూ కూడా ycp నేతలు చెప్తున్నారు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఏరియా ఏదైతే దాడి జరిగిందో ఆ ఏరియాలో అరగంట ముందు నుంచి కూడా విద్యుత్కి అంతరాయం కలిగింది. పూర్తిగా ఆ కరెంటు కూడా లేనటువంటి పరిస్థితి, కరెంటు పోతూ వస్తూ ఉన్నదంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా చెప్తున్నారు. ఎక్కడైతే దాడి జరిగిందో ఆ దాడి ఒక పక్కన ఉన్నటువంటి స్కూల్ బిల్డింగ్ పైనుంచి పూల రూపంలో ఈ దాడి చేశారంటూ కూడా చెప్తున్నారు. చాలా దూరం ఉందంటే దాడి చేయడాన్ని చేశారు అని అనుమానిస్తున్నటువంటి బిల్డింగ్ కి అలాగే cm jagan బస్ పైన నించున్న ప్లేస్ కి చాలా దూరం ఉంది. అంత దూరం నుంచి ఖచ్చితంగా షూట్ చేసినట్టుగా రాడు తగిలిందంటే ఖచ్చితంగా ప్రొఫెషనల్స్ ఎవరో దించారు అనేది వైఎస్ఆర్సీపీ అనుమానం వ్యక్తం చేస్తుంది. ఇందులో భాగంగా ఖచ్చితంగా కుట్ర కోణం ఉంది, దీనిపైన ఇన్వెస్టిగేషన్ సీరియస్ గా చేయాలంటూ కూడా ycp డిమాండ్ చేస్తుంది. టీడీపీ కూడా ycp ఏదైతే ఆరోపణలు చేస్తుందో అని తిప్పికొడుతున్నారు. గతంలో కూడా ఎన్నికల ముందు ఇదే విధంగా ఎయిర్పోర్ట్ లో దాడి చేశారంటూ కూడా చెప్పారు. ఇప్పుడు కూడా మరోసారి ఇలాంటి పొలిటికల్ డ్రామా సానుభూతి కోసం చేస్తున్నారంటూ కూడా టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇలా మొత్తం పొలిటికల్ గా నేతలు అటు నేతలు ఇటు నేతలు కూడా ఒకరిపై ఒకరు కామెంట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తుంది.
దుర్గా,
అయితే పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ ఆల్రెడీ ప్రారంభించారు కాబట్టి ఎవరు నిందితులు అనేది మరి కాసేపట్లో మనకి ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
ఎస్ దుర్గా, సీసీటీవీ ఫుటేజ్ ను తీసుకున్నారా పోలీసులు? ఏమంటున్నారు? సేకరించారా?
అదే సీసీటీవీ ఫుటేజ్ కి సంబంధించి లేదంటే అక్కడ ఉన్నటువంటి డ్రోన్లు ఆల్రెడీ బస్సు యాత్రలో డ్రోన్లు కూడా ఎగురుతున్నాయి కాబట్టి ఆ డ్రోన్లో వచ్చినటువంటి విజువల్స్ వీటన్నిటిని కూడా ప్రస్తుతం అయితే పరిశీలిస్తున్నారు. అటు ఉన్నతాధికారులు కూడా ఆదేశాలు ఇచ్చారు కాబట్టి ముఖ్యంగా ఎందుకు దాడి జరిగింది, ఎలా జరిగింది అనే దానికి సంబంధించి ఎవరు పాల్పడ్డారు, కుట్రకోణం ఉందా లేదంటే ఆకతాయిల పన ఏంటనే దానికి సంబంధించి కూడా ఇన్వెస్టిగేషన్ ఆల్రెడీ ప్రారంభించారు. డీజీపీ కూడా విజయవాడ సిపికి ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీనిపైన ప్రస్తుతం అయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఈసీ కూడా దీనిపైన స్పందించింది. సీరియస్ గా ఇన్వెస్టిగేషన్ చేయాలంటూ కూడా ఆర్డర్స్ ఇచ్చినటువంటి నేపథ్యంలో అనుమానితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటికే పోలీసులు రంగంలో దిగారు. క్లూస్ టీమ్స్ కూడా రంగంలోకి దించారు. ఏదైతే బిల్డింగ్ పై నుంచి రాడి దాడి జరిగిందని భావిస్తున్నారో ఆ బిల్డింగ్ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించినటువంటి పరిశీలించారు. అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరాలు కూడా పరిశీలించే పనులు అయితే పోలీసులు ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా ఈ రోజు సాయంత్రానికి ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. కృప.
Okay Durga, so C M Jagan పై నిన్న రాయి దాడి జరిగింది. రాయి దాడి జరిగిన తర్వాత వైద్యులు అత్యవసరంగా చికిత్స అందించారు. మూడు కుట్లు కూడా వేశారు. కాస్త విశ్రాంతి అవసరమని చెప్పడంతో మేమంతా సిద్ధం బస్సు యాత్రకు చిన్న విరామం ఇచ్చారు జగన్. మళ్లీ యాత్ర ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఎందుకంటే నామినేషన్ వేసే తేదీ కూడా దగ్గర పడుతుంది కాబట్టి అప్పటి వరకు ఆయన రెస్ట్లో ఉంటారా లేదంటే మళ్ళీ వెంటనే యాత్ర మొదలు పెడతారనే దానిపై ycp శ్రేణులు ఒక క్లారిటీ ఇస్తాయి. అయితే ఈ రోజు సాయంత్రానికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. మరోవైపు పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఆ ఆగంతకుడు ఎవరు? పూలల్లో రాయిని చుట్టి అంత దూరం నుండి విసిరి విసిరి కూడా అలా గాయపరచగలిగాడు అంటే ఒక ప్రొఫెషనల్ ఎవరో దించి ఉండొచ్చు. ఎవరైనా సరే దీని వెనక, ఈ కుట్ర వెనక ఎవరైనా ఉన్నారా అనే దానిపై కూడా పోలీసులు దర్యాప్తును కొనసాగిస్తున్నారు. దీనిపై కూడా ఒక క్లారిటీ వస్తుందని చెప్తున్నారు.